Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ ఉదయకాల సమయంలో బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ రోజున సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డేని జరుపుకొనుటకు దేవుడు మనకు కృప చూపించి ఉంటున్నాడు. ఎన్నో సంవత్సరాలు తరిగిపోతూ ఉంటున్నాయి, గతించిపోతూ ఉంటున్నాయి. ఇంతవరకు కూడా దేవుడు మన దేశాన్ని దేవుడు ఏం చేశాడంటే కాపాడి ఉంటున్నాడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేశంలో మనము చూస్తుంటున్నాం అనేకమైనటువంటి పరిస్థితులు, చూడటానికి చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులను చూస్తుంటున్నాం. అనేకమైనటువంటి మానభంగాలు, లేకపోతే అనేకమైనటువంటి డిస్టర్బెన్సెస్ దేశంలో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనం వీటన్నిటి కోసం మనం ఏం చేయాలి అంటే, క్రైస్తవ పిల్లలముగా మనం ఏం చేయాలి అంటే మనము ప్రార్థన చేయాలి. మనం ఒక మంచి అలవాటును నేర్చుకోవాలి. ఏంటి ఆ అలవాటు అంటే, దేశ క్షేమం కొరకు ప్రార్థించేటువంటి గొప్ప మనసును మనము కలిగి ఉండాలి. ఈ రోజున దేశంలో ఉంటున్నటువంటి ప్రతి బిడ్డతో, అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేశమా భయపడక సంతోషించి గంతులువే, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీవు గొప్ప కార్యములు నీ జీవితంలో జరుగులాగున వెయిట్ చేస్తూ ఉంటున్నావా? నిరీక్షణ కలిగి ఉంటున్నావేమో, ప్రార్థిస్తూ ఉంటున్నావేమో, ప్రార్థనలో పోరాడుతుంటున్నావేమో జవాబు కోసం. అయితే ఈ ఉదయాన దేవుడు ఖచ్చితంగా సహాయము చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే నువ్వు భయపడకుండా ముందుకు నీ యొక్క ప్రయత్నాలన్నిటినీ కూడా కొనసాగించు. దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు, చేశాడు అన్నటువంటి విశ్వాసంతో నీవు గంతులు వేసి దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవంలోనికి రావాలి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ఎందులోనూ కూడా భయపడద్దు. ప్రాముఖ్యంగా మన యొక్క దేశం కోసం మనం ప్రార్థనలు మనము చేయాలి. మన దేశ రక్షణ కోసం మనం ప్రార్థనలు చేయాలి. దేశంలో ఎటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకోకుండా ప్రజలందరూ కూడా మంచి మనసు కలిగి, మారు మనసు కలిగినటువంటి వారులాగా ఉండులాగున మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. మనం చేస్తున్నటువంటి ప్రార్థనలను యెహోవా దేవుడు ఆలకించి ఆయన ఏం చేస్తాడు అంటే, నేనా మనందరి జీవితాల్లో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎందులోనూ కూడా భయపడకుండా దేవుని కోసం నువ్వు ప్రయాసపడు, దేవుని కోసం ప్రాకులాడు. ప్రతిదీ కూడా దేవుని యొక్క పని నువ్వు చేయగలిగినట్లయితే ప్రతిదీ కూడా ఆయన మహిమలో నీకు ఉంటున్నటువంటి ప్రతి అవసరతను కూడా ఆయన తీర్చి ప్రాముఖ్యంగా నీ కుటుంబాన్ని, నిన్ను దేవుడు తప్పనిసరిగా దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయన. కృపగలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, ఈరోజు నిజంగా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తండ్రి ఇన్ని సంవత్సరాలు మా దేశాన్ని కాపాడి ఉంటున్నారు ప్రభా. దేవ, బానిసత్వం నుంచి తండ్రి నడిపించిన ఆయన యేసయ్య, స్వాతంత్ర్యంలోనికి మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, మా దేశానికి క్షేమం దయచేయండి, భద్రత దయచేయండి ప్రభా. భారతదేశం అంతా కూడా తండ్రి నేను నమ్మినటువంటి బిడ్డల వల్లే తండ్రి ఉండుటకు నాయన మీరు కృప చూపించి సహాయం చేసి నాయన ఈ కార్యక్రమాన్ని ఎవరెవరైతే చూస్తుంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.